నమస్తే, TV four Telugu news కి స్వాగతం. సిఐటియు ఆధ్వర్యంలో భవన నిర్మాణ హమాలి, ట్రాన్స్పోర్ట్, బీడీ కార్మికులైన అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత, జీవన భృతి, వెల్ఫేర్ బోర్డు సంక్షేమ పథకాల అమలుకై మార్చి ఇరవై ఒకటిన ఇందిరా పార్క్ మహాధర్నాకు వెళ్తున్న నాయకులను, అధికారులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు కోటి మంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారని, ప్రధానంగా భవన నిర్మాణ హమాలీలు, ట్రాన్స్పోర్ట్, బీడీ కార్మికులు వంటి అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రతా చట్టం తీసుకురావాలని, హమాలీ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, బీడీ కార్మికులకు జీవన భృతి నాలుగు వేల రూపాయలు కనీస వేతనాలు ఇక జీవో విడుదల చేయాలని, ఇతర సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీని నియమించింది. బోర్డు నిధులు దుబారా చేయకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలన్నారు. బీడీ కార్మికుల కనీస వేతన జీవోను అమలు చేయాలని, అసంఘటిత కార్మికులందరికీ పెన్షన్, పీఎఫ్, ఈఎస్ఐ వంటి చట్టబద్ధ హక్కులు కల్పించాలని డిమాండ్ చేశారు. బీడీ కార్మికులకు రెండు వేల పద్నాలుగు పీఎఫ్ కట్ ఆఫ్ తేదీని తొలగించి జీవన భృతి నాలుగు వేలు అందిస్తామని, బీడీ కార్మికులను పీఎఫ్, ఈఎస్ఐ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పిస్తామని, అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన నేటికి పదిహేను నెలలు దాటినా అమలు చేయడం లేదని విమర్శించారు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, ఆపాలి అక్రమ అరెస్టులను, ఖండిద్దాం అక్రమ అరెస్టులను,
నశించాలి, నశించాలి, ఆపాలి, ఆపాలి, ఖండిద్దాం, ఖండిద్దాం.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, ఆపాలి అక్రమ అరెస్టులను, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు,
నశించాలి, నశించాలి, ఆపాలి, ఆపాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వము నిన్న అక్రమంగా అరెస్టులు చేసిన దానికి నిరసనగా ఈ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ నిన్న ఇరవై ఒకటి తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించినటువంటి సందర్భంగా అసంఘటిత రంగ కార్మికులైనటువంటి హమాలీ, భవన నిర్మాణ కార్మికులు, బీడీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును రక్షించాలని, ఆ బోర్డు నిధులను దుర్వినియోగం కాకుండా దళారుల ద్వారా జరుగుతున్నటువంటి పైరవీలను ఆపాలని, వారితో పాటు బీడీ కార్మికులకు అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయల జీవనభృతి అమలు చేస్తామని చెప్పి అమలు చేయకపోవడం, హమాలీ కార్మికుల కనీస రక్షణ కోసం, భద్రత కోసము వెల్ఫేర్ బోర్డు తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేంద్ర ప్రభుత్వం కూడా అదే వైఖరిని కొనసాగిస్తూ ఉంది. వీటికి నిరసనగా నిన్న హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహిస్తూ ఉంటే అనేక జిల్లాల్లో అక్రమ అరెస్టులు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దుర్నీతిని నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వారితో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అసంఘటిత రంగ కార్మికుల చట్టాలను రద్దు చేస్తూ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తెచ్చే ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఉన్న వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఎంతో కొంత ఉపయోగంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును కూడా నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అసంఘటిత రంగ కార్మికులకున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వెల్ఫేర్ బోర్డులను బలోపేతం చేయాలని సీఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.